హాయ్ హలో అండి అందరికీ. క్యారెట్ రైస్ చేస్తున్నాను. దీనికోసం ముందుగా రెండు గ్లాసుల బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్నాను. బిర్యానీ చేసుకోవడానికి పెద్ద బౌల్ తీసుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, బండ పువ్వు, ఇలాచీ, లవంగాలు, షాజీరా వీటన్నింటిని వేసి బాగా వేపుకోవాలి. తర్వాత పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు ఒక నాలుగు తీసుకున్నాను, వాటిని కూడా వేసి వేపుకోవాలి. క్యారెట్ని పొడవుగా సన్నగా కట్ చేసుకుని ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోవాలి. దీనికి ఒక క్యారెట్ మాత్రమే యూజ్ చేశాను. క్యారెట్ తురుముకి మాత్రం నాలుగు క్యారెట్లు తీసుకున్నాను. ఇవి కాస్త ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసి నూనెలో కాస్త ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు నాలుగు తీసుకున్నాను కాబట్టి టమాటాలు ఒక మూడు పెద్ద సైజు మూడు టమాటాలు తీసుకున్నాను. వాటిని కూడా పొడవుగా కట్ చేసుకున్నాను. క్యారెట్ తురుము నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లోకి ఎలాంటి కుంకుమ పువ్వు కానీ ఫుడ్ కలర్స్ కానీ యాడ్ చేయట్లేదు. క్యారెట్ ఇంకా టమాటా వల్లనే మంచి ఎరుపు రంగులో బిర్యానీ తయారవుతుంది. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేసుకొని బాగా సాఫ్ట్గా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. నూనెలో అంతా బాగా కలిసిన తర్వాత నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒకటికి ఒకటిన్నర చొప్పున ఒక మూడు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఇంకొక చిన్న గ్లాస్ వరకు యాడ్ చేసుకున్న ఎక్కువ పర్లేదు, బాగానే వస్తుంది. ఈ నీళ్ళన్నీ మరిగించుకోవాలి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాల పాటు ఉంచితే ఇలా బాగా ఎసరొస్తుంది కదా. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి కొత్తిమీర కూడా వేసుకుని కలిపేసుకుని ఇప్పుడు లో ఫ్లేమ్లో మరో రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. రెండు మూడు నిమిషాల తర్వాత క్యారెట్ రైస్ రెడీ అయిపోతుంది. నేను చేసిన క్యారెట్ రైస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.